ప్రాబ్లం ఏంటంటే కాఫీ టీ అలవాటైన వాళ్ళకి అదొక దుశ్చటం అనమాట, వదిలేదానికి కాదు. దానికి కూడా కషాయం ఉంది. మీరు కానుగ కషాయం, తిప్పతీగ కషాయం, ఆముదపు ఆకు కషాయం వారం వారం మారుస్తూ కషాయం తాగి కాఫీ తాగండి. రెండు మూడు వారాల్లో మీకు కాఫీ తాగాలని అనిపించదు. అంటే ఇలాంటి దుశ్చటాలను కూడాను దూరం చేసుకునేదానికి ప్రకృతిలో పరిహారం ఉంది. ఇన్ఫ్యాక్ట్ సారాయి తాగే వాళ్ళు కూడాను, గుట్కా వేసుకునే వాళ్ళు కూడాను. ఇన్ఫ్యాక్ట్ నేను ప్రయాణం చేస్తుంటే ఒక వారం ఈ డ్రైవరు ప్రతి మూడు గంటలకు ఒకసారి ఇలా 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 అని నోట్లో పెట్టుకునేవాడు. అబ్బాయిని ఆ వాసన తట్టుకోలేక నేను ఆ కారు ఆపని చెప్పి అక్కడ కానుగాకు ఉంది అని, కానుగ చెట్టు, కానుగాకు అంటే కానుగాకంటే నాకు తెలియదే అంటాడు అబ్బాయి. They don't know what is what. ఆపి ఆకు చూపించి ఆ ఆకును కడిగి నోట్లో పెట్టుకో అని చెప్పాను. నేను ఏడు రోజుల్లో ప్రతిసారి అలా పెట్టుకోవడంలో ఆ అబ్బాయి ఏడు రోజులకే ఆ గుట్కా వేయడం ఆపేసేసాడు. సో తర్వాత కానుగ కషాయం, తిప్పతీగ కషాయం ఇలా చాలామంది బాగు చేసుకున్నారు. ఆ కషాయాల్లో అంత మహత్వం ఉంది. ఈత ఆకు కషాయం, తిప్పతీగ కషాయం, గరిక, బిల్వం, హెచ్ఐవి ఇలాంటి భయంకరమైన వైరస్ రోగాలను కూడా బాగు చేస్తాయి. ఎస్ఎల్ఈ అంటే మీరు ఈ బియ్యము, గోధుమలు, గుడ్లు, పాలు, చక్కెర ఆపేయండి, ఫిఫ్టీ పర్సెంట్ రోగాలు బాగా అయిపోతాయి. యాక్చువల్లీ ఫిఫ్టీ పర్సెంట్. నేను అందుకే గట్టిగా చెప్తుంటాను, ఈ పదార్థాలు ఆపు చేస్తే మానవ జాతి ఒక్క సంవత్సరంలో డెబ్భై పర్సెంట్ హాస్పిటల్స్ని క్లోజ్ చేయొచ్చు, గ్యారంటీ. ఎందుకంటే నా క్లినిక్ వచ్చే వాళ్ళు చాలామంది పిల్లలు ఇప్పుడు పాలు ఆపిన తర్వాత డాక్టర్ దగ్గర ముఖమే చూడలేదు పన్నెండు సంవత్సరాల నుంచి, ట్వెల్వ్ ఇయర్స్. ఒక్కరోజు కూడా అమ్మాయిని అబ్బాయిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళని వాళ్ళు నా దగ్గర వందల వేల మంది ఉన్నారు. Can you believe twelve years డాక్టర్కి చూపించలేదు పిల్లాడిని. అది ఆరోగ్యం అంటే. ఏ డాక్టరు అవసరం లేదు. అండ్ that is వైద్యం. అది నిజమైన వైద్యం. అలాంటి సమాజాన్ని మనం నిర్మించుకోవాలి. ఎక్కడైతే ఏ పిల్లడు డాక్టర్ అవసరం లేదని అద్భుతంగా పెరుగుతున్నాడో ఆ సమాజమే మనం కలలు కనాలి. అంతేనా? అంతకంటే మంచి మాట ఉందా మీకు? కలలు కందామా మనము?
ఆ కలలు కనేదానికే ఈ అద్భుతమైన సిరిధాన్యాలు. దీనిని పెంచాలంటే మనం ఏమీ పెద్ద పెద్ద డ్యాములు కట్టాల్సిన పని లేదు, సాగుబడి నీళ్ళు అవసరమే లేదు. నాలుగే నాలుగు వానలు వస్తే చాలు, కంకి కడుతుంది, దిగుబడి వస్తుంది. అంటే అంత తక్కువగా ప్రకృతి నుంచి తీసుకొని మనకు ఆహారాన్ని ఒదిగించే ఈ అద్భుతమైన ధాన్యాల్ని మనం మర్చిపోయినందుకే, అశ్రద్ధ చేసినందుకే ప్రపంచంలో రోగాలు విచ్చలవిడిగా తాండవమాడుతున్నాయి. సో ఈ రోగాలకు కామా, సెమికోలన్, ఫుల్ స్టాప్ అన్నీ ఈ కషాయాలు, సిరిధాన్యాలు, అంతే, ఇంకేమీ లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.